విద్యుత్ శాఖ మంత్రి బొట్టిపాటి రవి గారు వచ్చారు అక్కడ ఆయన ఏం ప్రసంగం చేశారంటే ఉమ్మడి అనంతపురం జిల్లాలను సోలార్ హబ్బుగా మారుస్తున్నామని చెప్పనని ఆయన అక్కడ ప్రకటన చేస్తారు అంటే గతంలో ఇక్కడ అనంతపురం జిల్లాలో సుమారు ముప్పై రకాల పండ్లు పండుతాయి అంటే ఏ జిల్లాలో పండనటువంటి పంట పంట అంతా కూడా పండ్ల పంటలన్నీ ఇక్కడే పండుతాయి అందుకని ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేసేదానికి కూడా కిసాన్ రైలు వైఎస్ఆర్ ప్రభుత్వంలో ప్రారంభించబడింది మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా కిసాన్ రైలే కాకుండా అవసరమైతే ఇతర రాష్ట్రాలకు కూడా ఈ అనంతపురం జిల్లా సత్యసాయి జిల్లా రాయలసీమ జిల్లాలో పండించిన పంటలని ఎగుమతి చేసేదానికి కార్గో విమానాశ్రయం కూడా ఏర్పాటు చేశామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ప్రకటించినాడు ఆర్థిక శాఖ మంత్రి పయ్యావరం కేశవ్ గారు కూడా మరి ఇక్కడ ఈ పండ్ల తోటల రైతులకు గిట్టుబాటు ధర లభించేదానికి ఈ విమానాశ్రయాన్ని ప్రత్యేకంగా కార్గో విమానాశ్రయం నెలకొల్పాలని ప్రయత్నాలు చేస్తున్నారు ఇలాంటి తరుణంలో హన్యువ కెనాల్ కూడా విడుదల చేస్తూ ఉన్నారు ఈ ఇలాంటి సందర్భంలో ఇక్కడ మంచి జరుగుతుంది ఈ ఉమ్మడి అనంతపురం జిల్లాలో రైతులు అని చెప్పాలని భావిస్తూ ఉంటే మరి ఇక్కడేమో మరి మంచి వచ్చి ఉమ్మడి అనంతపురం జిల్లాని సోలార్ అబ్బుగా మారుస్తామంటే అంటే ఇవన్నీ గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా రాయలసీమ జిల్లాలని ఉమ్మడి అనంతపురం జిల్లాని సో హార్టికల్చర్ అప్పుగా ప్రకటించినారు హార్టికల్చర్ అప్పుపై సోలార్ అప్పుగా చేస్తామని చెప్పిన గొడ్డిపట్ రవి చెప్తా ఉన్నాడు ఇది సరైనది కాదు ఎందుకంటే సోలార్ని నిరుపయోగమైనటువంటి వ్యవసాయ భూముల్లో అదేవిధంగా కొండల గుట్టల్లో అట్ట దగ్గర సోలార్ ఏర్పాటు చేసుకోవచ్చు కానీ వ్యవసాయ భూములన్నీ కూడా సోలార్ కట్టబెట్టి దీన్ని సోలార్ అప్పుగా చేస్తే ఇక్కడ ఉన్నటువంటి అనంతపురం జిల్లాకు ఉన్నటువంటి పేరు ప్రతిష్టలు ఇక్కడ పండే పంటలు అదేవిధంగా పండ్లు ఇవన్నీ కూడా నాశనం అయిపోతాయి కాబట్టి అటువంటి విధానం మంచిది కాదు కాబట్టి ప్రభుత్వ విధానం కూడా ఏమైనా మార్చుకున్నారా గతంలో మీరు హార్టికల్చర్ హబ్న ప్రకటించినటువంటి జిల్లాలని ఈరోజు సోలార్ అప్పగా ప్రకటిస్తున్నా అంటే దానికి కొన్ని సంకేతాలు కూడా వస్తూ ఉన్నాయి ఎందుకంటే ఇక్కడ ఒక పక్క అందరికీ మేము ఒక కాళ్ళు వెలుగు చేస్తున్నాయి సంతోషపడతాము మరోపక్క సెకండ్ ఫ్రెస్లో ఏం చేస్తున్నారు అక్కడ కాంక్రీట్ పనులు చేస్తాము అక్కడ కాలువ విడుదల చేయడం కాంక్రీట్ పనులు వేసి నేరుగా కుప్పం వరకు ఆ కాలువని తీసుకుపోతున్నారు అంటే ఇక్కడ హైకట్టు ఉంది సుమారు మూడున్నర లక్షల ఎకరాల ఆయకట్టు అనంతపురం జిల్లాలో ఉంది అదేవిధంగా మన కర్నూలు జిల్లాలో తొంభై ఎనిమిది వేల ఎకరాలు ఉంది మొత్తం పైన ఆరు లక్షల ఎకరాలకు సాగునీరు ఇవాళ అందరివచ్చు దానికి సంబంధించినటువంటి ఆయుకట్టు డిస్ట్రిబ్యూటర్లు పిల్లకాలవులు ఏర్పాటు చేయకోకుండా నేరుగా కుప్ప అక్కడ కుప్పం వరకు మీరు తీసుకుపోతున్నారంటే మరి నిజం వాస్తవంగా మీ యొక్క దృష్టిలో ఈ యొక్క ఉమ్మడి అనంతపురం జిల్లాలను సోలార్ అప్పుగా మార్చాలని ప్రయత్నం చేస్తున్నట్లు కనిపిస్తూ ఉంది కానీ సోలారు వ్యవసాయ పనుల్లో వేసి అంత రాష్ట్రంలో మీరు ఆలోచించారా దీని గురించి మీరు రైతులకు ఇంత అన్యాయం జరుగుతుంటే మీరు ప్రైవేట్ కంపెనీలు ఎర్ర దివాజీ కనిపి పెట్టారే మరి ఎలా తివాల్సి పెడుతున్నారు రైతులకైనా మేలు జరుగుతున్నాయి ముప్పై వేల రూపాయలు ప్రతి సంవత్సరము ప్రతి ఎకరాకి ఇస్తాము ముప్పై ఏళ్ళు ఈ యొక్క లీజు కొనసాగుతుందని చెప్పినని పెద్ద పెద్ద ప్రకటనలు ఇచ్చి అందరూ మీ దళారీలంతా కూడా రంగప్రవేశం చేసి రైతులను ఒప్పించి సోలార్ కంపెనీలకు ఇస్తూ ఉన్నారు కానీ ఇప్పుడు ఏముంది ఆ నిబంధనలో వాళ్ళు చేసుకునే అగ్రిమెంట్లో వాళ్ళ కంపెనీ గుజరాత్లో ఉన్నా వాళ్ళ కంపెనీ బీహార్లో ఉన్నాయా లేదా లోహిలాలో ఉన్నాయా ఢిల్లీలో ఉన్నా అక్కడ పోయి రైతులకు ఏదైనా సమస్య వస్తే అక్కడ కోర్టు వేసుకోవాలి అంటే ఇక్కడ ఎక్కడ కోర్టు కోర్టుకు లేదు వాళ్ళ కంపెనీ ఉండే ప్రదేశాలకు పోయి కోర్టుకి ఏదైనా అన్యాయం జరిగితే అక్కడ కోర్టు వేసుకోవాలి నంబర్ వన్ నెంబర్ టూ వచ్చేసి ఈ సోలార్కి వ్యవసాయం భూమి కాంక్రీట్ పనులు వేస్తారు కాంక్రీట్ వేసేస్తే మొత్తం మూవంతా కాంక్రీట్ తవ్వి కాంక్రీట్ వేసిన తేదో ఆ ప్యానల్స్ పిచ్చి పెడతారు తర్వాత వ్యవసాయ భూమిగా వస్తుంది ముప్పై ఏళ్ళ తర్వాత తర్వాత ముప్పై ఏళ్ళ తర్వాత కూడా ఆ వ్యవసాయ గురించి రైతులకు దక్కుతుంది మన గ్యారంటీ ఏముంది మీరు చేసుకున్న అగ్రిమెంట్ మీ మేనేజ్మెంట్ ప్రైవేట్లో ఈరోజు రేపొకరు ఎల్లుండరు మేనేజ్మెంట్లు మారుతారు కాబట్టి షేర్ హోల్డర్స్ కూడా మారుతారు అలాంటప్పుడు ఈ యొక్క రైతులు ఇచ్చినటువంటి భూములకు న్యాయం జరుగుతుందా సోలార్కి దాన్ని ప్రభుత్వం ఆలోచించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము కాబట్టి ఏదైనా సోలార్ పెట్టాలనుకున్నా వల్ల పెట్టుకోవాలనుకున్నా రైతుతో భూమి కొనండి మీరు రైతు చెప్పే ధరకి రైతుకి న్యాయమైన ధర ఇచ్చేసి కొనండి కొని మీరు సోహాలు పెట్టుకోండి గాలిబండ్లు పెట్టుకోండి తర్వాత ఇక్కడ ఈ జిల్లాలో వ్యవసాయ పంటలకి అదేవిధంగా ఉద్యానవాహన పంటలకి నీరు ఇచ్చేదానికి అందరికీ ఆలోచన డిస్ట్రిబ్యూటర్లు ఏర్పాటు చేయాలి డిస్ట్రిబ్యూటర్లు ఏర్పాటు చేసి పిల్లకాలలో ఏర్పాటు చేయండి దాని తర్వాత మీరు కాంక్రీట్ ఏంది సంతోషమే చివరి ఆయకట్టు నీళ్లు పోలితే కాంక్రీట్ ఉండాల్సిందే కానీ ఎప్పుడు చేస్తారు కాంక్రీటు ఆయకట్టుకు కూడా నీళ్ళు ఇచ్చి పిల్లకాయలు ఏర్పాటు చేసి వాళ్ళ నీళ్ళు ఇచ్చి తర్వాత ఇస్తారు అదే కాకుండా ఏమి ఏక ఎక్కిన కాబట్టి ముఖ్యమంత్రిపై ఈ విషయాన్ని క్రియా చేస్తాం అనంతపురం ఉమ్మడి అనంతపురంలో జరుగుతున్న అన్యాయానికి ఉమ్మడి అనంతపురం జిల్లా పట్ల మరి మంత్రి రవికుమార్ చేసినటువంటి ప్రకటనని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి పోయి స్వయంగా క్రియాదు చేస్తాము ఆయన దృష్టికి తీసుకుపోతాము దీనిపైన ఆందోళన చేస్తాము మాది సోలార్ హబ్ కాదు ఉమ్మడి అనంతపురం జిల్లాలో హార్టికల్చర్ హబ్బు ఇది ఆర్టికల్చర్ అప్పుగానే ఉండాలా అదేవిధంగా కార్గో విమానాశ్రయం కావాలా కిసాన్ రైళ్ళు కావాలా మరింత వ్యవసాయం ముందుకి నీళ్ళు ఇవ్వాలా దానికోసమే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు రాయలసీమ జిల్లాలు వెళ్ళిన నీళ్ళు ఇవ్వాలని గోదావరి ఇట్టు బరకచెర్ల అంటే ఎనభై లక్షల కోట్లు ఖర్చు అయ్యేటువంటి ప్రాజెక్టుకి డబ్బులు అడిగేదంటే ఢిల్లీ కొనరు ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో ఉన్నారు ఎందుకంటే రాయలసీమ హార్టికల్చర్ అప్పుగా చేయాలని దానికి కావాల్సినటువంటి నీళ్ళు ఇవ్వాలంటే గోదావరి జలాలు కూడా ఇక్కడ పంపించాలని గోదావరి వరకచర్ల కొరకు నీళ్లు తీసుకొచ్చి ఆ గోదావరి జలాలను కూడా గోదావర కృష్ణా నీళ్ళతో పాటు అని చెప్పడానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉంటే ఈ మంత్రులు మాత్రము ఈ యొక్క కార్పొరేట్ కంపెనీలకు అమ్ముడు పోయి కార్పొరేట్ కంపెనీలకు చేస్తూ సోలార్ అప్పుగాను గాలివనలు అప్పుగాను ఈ జిల్లాను మార్చైతే మేము ఎట్టి పరిస్థితులు అంగీకరించేది లేదు దానికి వ్యతిరేకంగా ఆందోళన చేస్తాం అదేవిధంగా చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి ప్రయత్నాలు సఫలీకృతం కావాలా కృష్ణా జలాలు ఇవ్వాల గోదావరి జలాలు ఇవ్వాల రాయలసీమ ప్రాంతం అంతా సుభిక్షంగా ఈరోజు హార్టికల్చర్ అప్పుగా ముందుకు పోవాలా వ్యవసాయేతర భూములన్నీ కూడా మీరు సోలార్ పెట్టుకోండి గాలిమార్లు పెట్టుకోండి అది కూడా ప్రభుత్వముతో కానీ లేదా రైతులతో కానీ భూములు కొనుగోలు చేసి పెట్టుకుంటాం లీజ్ కాదు లీజు ద్వారా రైతులకు అన్యాయం జరుగుతుంది కాబట్టి మేము డివైడ్ చేస్తూ ఉన్నాము మరొక విషయం రెండోది వచ్చేసి ఈరోజు అన్ని కాలం విడుదల చేస్తూ ఉన్నాం రైతుల్లో ఆశలు చెక్కిస్తా ఉన్నారు మరి లక్ష తొంభై ఎనిమిది వేల ఎకరాలు ఫస్ట్ పేస్ట్ అన్ని నీళ్ళు ఇస్తున్నారు హాయక ఇవ్వాలని నిర్దేశించినారు కానీ గుర్తుకలు వేసుకుంటున్న దాంట్లో అంటే మొత్తం కాలువ ఎక్కడెక్కడ పోతుందో ఆ ప్రాంతం అంతా కూడా నీళ్ళు ఇచ్చినారు ఆ వివరాలన్నీ మా దగ్గర ఉన్నాయి అవన్నీ కూడా కంప్లీట్గా ఏ నియోజకవర్గాల్లో ఎంత ఏ మండలానికి ఎంత పారుతున్నాయి అని చెప్పాలనే వివరాలు ఇక్కడ ఉన్నాయి మరి పంచకొండ జిల్లాలో అన్ని కూడా ఇచ్చినారు దాంతోపాటు మరి అనంతపురం జిల్లాలో కూడా ఈ మండలాలన్నీ ఇచ్చినారు మరి ఇలాంటప్పుడు గుండెకెల్ నియోజకవర్గానికి ఒక్క ఎకరాకి అయకట్టలేదు ఏమి అన్నీ ఎందుకు ఇవ్వడం లేదు కమిషన్ కూడా అన్ని కాలం ఎడబ్ చేస్తున్నారు కాబట్టి ఈ సందర్భంలోనైనా గుండెకల్ నియోజకవర్గంలో కూడా ఆయకట్టుకు నీళ్ళు ఇవ్వాలి సుమారు ఒక యాభై వేల ఎకరాలు నీళ్ళు ఇవ్వండి ఇక్కడ కూడా మీద పెట్టారు కదా పదివేల ఎకరాలు యాభై వేల ఎకరాలు లక్ష ఎకరాలు కూడా పెట్టారు కదా ఆ రకంగా ఇక్కడ కూడా పెట్టాడని చెప్పనని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము అన్ని అఖిలపక్ష పార్టీలతో రాజకీయాలకు సంబంధం లేకుండా ఈ ప్రాంతం అభివృద్ధి ధ్యేయంగా భావించి అన్ని పార్టీలు కలిపి ఒక అఖిలపక్ష సమావేశాన్ని నిర్వహించి ఈ యొక్క కొంతకాల నియోజకవర్గానికి కూడా వాళ్ళ నుంచి నీళ్లు ఇవ్వాలని చెప్పని డిమాండ్ చేస్తాం ఆ విధంగా పోరాటానికి శ్రీకారం చూద్దామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం ఆంధ్ర రాష్ట్రంలో పారిశ్రామికీకరణ చేయాలని పరిశ్రమ తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే నపన చాలా బాగా ఎక్కువగా ఉంది దానికోసం బాగా కృషి చేస్తూ ఉన్నాడు చాలా కంపెనీలు పెట్టుబడులు పెట్టేదానికి ఆహ్వానిస్తూ ఉన్నాడు ఎర్ర దివాచి చేస్తున్నాడు ఎందుకంటే ప్రత్యక్షంగానూ పరోక్షంగాను ఉపాధి లభిస్తుంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకైనా ఉద్దేశంతో ఆయన పరిశ్రమ నుంచి పెట్టి కంపెనీలు అన్నీ పెట్టండి రాండి అని చెప్పినని వాళ్ళకి రాయితీలు ఇస్తామని చెప్పడని చెప్తా ఉన్నాడు మేము కూడా దాన్ని స్వాగతిస్తూ ఉన్నాం ఎందుకంటే ఈ రాష్ట్రంలో పరిశ్రమలు అభివృద్ధి కావాలా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా పెంపొందాలా కానీ డొల్ల కంపెనీలు ఉంటాయి కానీ అంటే ఈ సూట్ కేస్ కంపెనీలు గత అది ఎక్కడ వాళ్ళకి ఏమీ మూలధనం ఉండదు వాళ్ళకి కావాల్సినటువంటి అనుభవం ఉండదు అటువంటి వాళ్ళంతా కూడా ప్రభుత్వానికి అర్జీ ఇచ్చి మేము కూడా పాలన కంపెనీ పెడతాం ఓ లక్ష మందికి ఉపాధి కల్పిస్తాం అని చెప్పిన నమ్మకంకేత చేసి ప్రభుత్వంతో ఈ రాయితీలన్నీ కొట్టేసేదానికి బిగిపోయేదానికి వస్తున్నారు దానిపైన ప్రభుత్వము జాగ్రత్తగా ఉండాలని మనం చేస్తాం ఈరోజు చూస్తే మనం లేపాక్షి అనే చెప్పు భూములు అక్కడ ఎనిమిది వేల ఐదు వందల నలభై నాలుగు ఎకరాలు భూమి ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇచ్చింది ఇస్తే ఎందుకు ఇచ్చారు ఆయన కూడా పంపు రాజశేఖర రెడ్డి కానీ అక్కడ విమానాశ్రయం ఉంది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు కాబట్టి ఇండస్ట్రీస్ ఏర్పడతాయి నాలెడ్జ్ జాబ్ ఏర్పడుతుంది కాబట్టి సుమారు ఒక పది లక్షల మందికి ఉద్యోగాల అవకాశాలు ఉపాధి అవకాశాలు దొరుకుతాయని ఇచ్చారు కానీ ఏం చేశారు వాళ్ళు ప్రభుత్వ భూములు తీసుకొని పోయి మొత్తం బ్యాంకులో పెట్టేసి అక్కడ తాకట్టు పెట్టి సుమారు ఆరు వేల కోట్ల రూపాయలు బ్యాంకులో గుజరాత్ బ్యాంకులో అప్పు తీసుకున్నారు మరి ఇప్పటికే ఆ కోర్టు కేసులో ఆడ ఒక్క ఇండస్ట్రీ రాలేదు ఒక్క కంపెనీ రాలే ఏడు వేల ఐదు వందల నలభై నాలుగు ఎకరాల్లో దానిపైన ఎన్నోసార్లు న్యూడియాలోను పత్రికల్లోనూ అన్ని చోట్ల కూడా యూటీవీ ఏవియను తర్వాత టీవీ నైన్ ఆ సాక్షి అన్నిటిలో వచ్చింది మరి ఎక్కువ కోర్టుతో చూసి కాబట్టి అలాంటి కంపెనీలను చూసి మనం మోసుకోకోకుండా అలాంటి కంపెనీలు భూములు కేటాయించుకోకుండా వాస్తవంగా పరిసరంలో వాళ్ళు ఉన్నారు వాళ్ళ పరిశ్రమలు పెట్టారు అలాంటి పరిశ్రమలు మీరు భూములు కేటాయిస్తే మాకు అభ్యంతరం లేదు డొల్ల కంపెనీలకి మీరు భూములు కేటాయించొద్దని రాయితీలు ఇవ్వద్దండి కాబట్టి ఆ రకంగా జాగ్రత్త తీసుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాం